హాయ్ అండి, ఏంటి ఓరియో బిస్కెట్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇందాక దీక్షిత రీల్స్ చూస్తానా ఓరియో బిస్కెట్ ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూసిందండి. అమ్మ అమ్మ నాకు కూడా ఐస్ క్రీమ్ చేయవా అని చెప్పిందండి. అందుకనే ఓరియో బిస్కెట్లు తీసుకొచ్చి ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఓరియో బిస్కెట్ తీసుకున్నాం కదండి, దీన్ని ఒక చపాతీ కర్రతో బాగా మెత్తగా చేసుకోవాలి. మొత్తం బిస్కెట్లన్నీ గుండ అవ్వాలండి. అలా మొత్తం మూడాటిని చేసుకోవాలి. చూడండి, ఈ ఓరియో బిస్కెట్లు ఎవరైనా చేస్తారు. ఐస్ క్రీమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఎవరైనా చేసేయవచ్చు. ఇలా మొత్తం నాలుగు ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మెత్తగా గుండగా చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న పాలని కొంచెం యాడ్ చేసుకోవాలి. చూడండి, పాలను వేసాక ఎలా తయారైందో. మీ దగ్గర ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటే ఐస్ క్రీమ్ పుల్లలు పెట్టుకోండి. నా దగ్గర ఐస్ క్రీమ్ పుల్లలు లేవు కాబట్టి స్పూన్లు పెడుతున్నాను. ఇలా పెట్టేసుకున్నాక కరెక్ట్గా మధ్యలోకి చూసుకొని పెట్టుకోండి. ఒక ఖాళీ గ్లాస్ తీసుకొని అందులో పెట్టేయండి. ఇలా ఒక గంట లేదా రెండు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. మీకు ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. రెడీ అయ్యాక చూపిస్తాను మీకు. ఇలా మొత్తం మూడు ఐస్ క్రీములు చేశానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న టూ అవర్స్ తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ప్యాకెట్ చింపేస్తున్నాను. మొత్తం ఐస్ క్రీమ్ అయిపోయింది. మొత్తం ఐస్ క్రీమ్ చూడండి ఎలా తయారయ్యిందో. ఇదొకటి చూడండి, మా పాప వెంటనే తీసేసుకుంటుంది. ఎలా ఉంది దీక్షిత ఐస్ క్రీము?
పోతుంది.
ఇదిగోండి చూడండి ఐస్ క్రీమ్ ఎంత బాగుందో. బయట ఐస్ క్రీమ్ కొనుక్కునే కన్నా ఇంట్లో ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడం చాలా బెటర్ అండి. చాలా ఈజీగా అయిపోద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఝాన్సీ.